పోలవరం కుడి ప్రధాన కాలువ చుట్టూ కబ్జా పర్వం కొనసాగుతోంది. ఎత్తైన మట్టి గుట్టలు కొల్లగొట్టి ప్రభుత్వం సేకరించిన భూమిని కబ్జా చేసి అనుభవిస్తున్నారు. కొందరు వాటిని వ్యవసాయ భూములుగా మార్చి బోర్డులను ఏర్పాటు చేసుకోగా, ఇంకొందరు కౌలుకిచ్చి జేబులు నింపుకుంటున్నారు. తూర్పుగోదావరి జిల్లా పరిధిలో కుడి కాలువ గట్టు పొడవునా వందల ఎకరాలు ఆక్రమణకు గురైనా అధికారులకు పట్టడం లేదు. ఈనాడు ETV క్షేత్రస్థాయిలో పరిశీలించగా అనేక ఆక్రమణలు వెలుగు చూశాయి.
నదుల అనుసంధానానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గత టీడీపీ ప్రభుత్వ హయాంలోనే శ్రీకారం చుట్టి పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి జలాలు కృష్ణా డెల్టాకు తరలించారు. కానీ వైసీపీ హయాంలో రెచ్చిపోయిన అక్రమార్కులు దాదాపు 30 అడుగుల మేర ఉన్న పోలవరం కుడికాల్వ మట్టిగుట్టలను రేయింబవళ్లు తరలించినా ఎవరూ పట్టించుకోలేదు. ఇదే అదనుగా భూసేకరణ భూముల్లో అక్రమార్కులు పాగావేసి వివిధ పంటలు సాగు చేస్తున్నారు. ప్రభుత్వం మారినా ఆక్రమణలపై అధికారులు, నాయకులు దృష్టి పెట్టడం లేదు. దేవరపల్లిలో గట్టును ఆక్రమించి కర్రల మిల్లు వేసి క్రమేపీ విస్తరించారు. రోడ్డు పక్కనే కర్రల మిల్లు ఉన్నా అధికారులు పట్టించుకోవటం లేదు. కృష్ణంపాలెం, సుబ్బరాయపురం, ధుమంతునిగూడెంలో ప్రభుత్వ భూమిలో కొంత విస్తీర్ణాన్ని అక్రమార్కులు ఎకరా 7 లక్షల చొప్పున విక్రయించినట్లు సమాచారం. ఇందులో కొందరు ప్రభుత్వం నుంచి పరిహారం తీసుకున్న వాళ్లు ఉంటే మరికొందరు రాజకీయ నాయకుల అండదండలతో ఆక్రమించిన వారున్నారు. ఎర్నగూడెం, సంగాయిగూడెం రహదారిలో కాలువ పొడవునా కిలోమీటర్ల మేర మట్టి తరలించి చదును చేసి వరి, అపరాలు సాగు చేపట్టారు. కొందరు సమీపంలో కాలువ నుంచి ఆయిల్ ఇంజన్లతో నీటి వనరులు సమకూర్చుకోగా మరోచోట ఏకంగా బోరు తవ్వి విద్యుత్ మోటారు అమర్చుకున్నారు. నల్లజర్ల మండలంలోని నల్లజర్ల, సింగరాజుపాలెం, అచ్చన్నపాలెం గ్రామాల్లో అధికంగా గట్టును ఆక్రమించి పంటలు సాగు చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో పశువుల దొడ్డిగా ఉపయోగిస్తున్నారు. గోపాలపురం మండలంలోని రాంపాలెంలో గట్టును ఆక్రమించి జామాయిల్ తోటలు సాగు చేస్తున్నారు. గుడ్డిగూడెంలో వరి, చేపల చెరువులు, పొగాకు, ఇతర పంటలు పండిస్తున్నారు. చిట్యాల, పెద్దాపురంలో ఆక్రమణలు అధికమయ్యాయి. చెరుకుమెల్లి గ్రామ శివారులో ఉన్న గట్టును తవ్వుకొని అక్రమార్కులు లక్షల్లో దోచుకుంటున్నారు. పోలవరం కుడికాలువ గట్టును ఇంత దారుణంగా కబ్జా చేసి పంటలు సాగు చేస్తున్నా రెవెన్యూ, జలవనరుల శాఖ అధికారులు కనీస చర్యలు చేపట్టడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి.